ఆర్టీసీ కీలక నిర్ణయం ఫ్రీ బస్సులు రద్దు తెలంగాణలో మునుపెన్నడు లేని విధంగా ఆర్టీసీ బస్సులను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన విషయం తెలిసిందే దీంతో ఎక్కువగా మహిళలు ఆర్టీసీ బస్సులను ఆశ్రయిస్తున్నారు కిలోమీటర్ వెళ్లాలన్నా రెండు వందల కిలోమీటర్లు వెళ్లాలన్నా ఆర్టీసీ బస్సులను ఉపయోగిస్తున్నారు మహిళలు దీంతో పురుషులు ఈ బస్సులు ఎక్కలేని పరిస్థితి నెలకొంది తమకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి అంటూ వారు కూడా ప్రభుత్వాన్ని చాలా సార్లు డిమాండ్ చేశారు అయితే ఇప్పుడున్న బస్సులు కూడా సరిపోవడం లేదని కొత్త బస్సులను తీసుకురావాలని అధికారులకు ఎన్నో సార్లు వినతి పత్రాలను అందించారు దీనిపై ఇటీవల తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందిస్తూ త్వరలోనే కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు ఇదిలా ఉండగా ఆర్టీసీ అధికారులు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు నర్సాపూర్ పటాంచేరు మార్గంలో బస్సులను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు దీంతో ఈ మార్గంలోని ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు నర్సాపూర్ వయ కొండాపూర్ కాగజ్ మధుర్ సత్నాయిపల్లి సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం సేర్కాన్పల్లి జిన్నారం మండలం సోలక్పల్లి శివానగర్ మీదుగా పటాన్ చెరువు వరకు నర్సాపూర్ బస్టాండ్ నుంచి నిత్యం మూడు బస్సులు పదిహేను ట్రిప్పులు నడిచేవి కానీ ప్రస్తుతం ఈ బస్సులను రద్దు చేస్తూ పంచాయతీ కార్యదర్శులకు లేఖలు పంపారు రోడ్లు సరిగ్గా లేకపోవడంతోనే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు ఈ ఆధ్వానం రోడ్లపై బస్సులు తిరుగుతూ ఉండడంతో బస్సులు యొక్క స్ప్రింగ్లు కమాన్ పట్టీలు విరిగి టైర్లు పగిలిపోతున్నాయని ఆర్టీసీ అధికారులు ఆ లేఖలో తెలిపారు ఇక ఈ మార్గంలో ఆదాయం కంటే కూడా నష్టమే ఎక్కువగా వస్తుందని కూడా పేర్కొన్నారు ఈ రహదారులకు మరమ్మతులు చేయిస్తేనే బస్సు సర్వీసులను ప్రారంభిస్తామన్నారు ఇక రద్దు చేసిన ఈ బస్సులను ఇతర మార్గాలకు బదలాయించారు ప్రస్తుతం నర్సాపూర్ టు దల్తాబాద్ మల్కాపూర్ మీదుగా పటాన్చెరు వరకు బస్ అందుబాటులో ఉన్నాయి అయితే ఆర్టీసీ అధికారులు ఈ పరిస్థితిని అర్థం చేసుకుని తమకు సహకరించాలని ప్రయాణికులను కోరారు